పేరు సార్ సార్ అదేదో మన పిఎంది అడిగారు, మన మనది ఇక్కడే సార్, స్టేట్ గవర్నమెంట్ సార్. సెంట్రల్ అనేది మీరు మీకు ఐడియా ఉందా సార్?
ఉంది మేడం.
ఘటికాచల ప్రసాద్ అని అది సార్ సెంట్రల్.
ఈరోజు
కరెంట్ లేదు సార్, అది వానబడి వైర్ అంతా పోయింది, కొంచెం కారుతుంది కదా సార్, దానివల్ల. అదే ఎందుకంటే అది ఏదో వాత పీత అని ఏదేదో ఉందంట సార్. థర్టీ టూనా సార్?
అవును.
ఏం మేడం
అంటే కూర్చొని లేయడంలో పెయిన్స్ వస్తుంది మోకాలు.
పెయిన్స్ వస్తున్నాయి సార్ కూర్చొని లేసినప్పుడు? అంటే నడుస్తున్నప్పుడు ఉంటుందా సార్? కూర్చొని లేసినప్పుడే నొప్పి ఉంటుందా?
కూర్చొని లేసినప్పుడు ఎక్కువగా పెయిన్ వచ్చేటప్పుడు.
నడుస్తుంటే, కూర్చొని లేస్తే వస్తుంది, అదర్వైజ్ మామూలుగా ఉండదా సార్?
అదర్వైజ్ మామూలు
ఏమన్నా కిటకిట అని శబ్దాలు ఏమన్నా వస్తున్నాయా సార్?
సౌండ్ వస్తుంది.
అంటే ఎముకలు ఏమన్నా అరిగింది అంటే థర్టీ టూ ఇయర్స్లో ఎముకలు అరగడం అనేది కొంచెం తక్కువే, కానీ ఇస్తాను నేను సార్, ఉంది మా దగ్గర. కూర్చొని లేసినప్పుడు నొప్పులు వస్తుంది అట్లా.
అవును, అలా అవును.
అంటే స్కూల్కి పోతాడా అంటే సార్, ఒకటి తెల్ల మచ్చలు అనుకోండి, అవి ఏవైనా ఉండొచ్చు సార్. మనము సాధారణంగా మనం సార్, నా పేరు డాక్టర్ ఎన్ లావణ్య, నేను గవర్నమెంట్ హోమియోపతి మెడికల్ ఆఫీసర్గా కాళహస్తిలో ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్నాను. సాధారణంగా హోమియోపతి అని అంటూనే నిదానంగా పనిచేస్తాయి, తొందరగా పనిచేయవు, కొంచెం టైం తీసుకుంటాయి, పనిచేస్తాయా లేదా అని అపోహ చాలా ఎక్కువ మంది ప్రజలలో ఉంది. కానీ అలాంటిదైతే ఏమీ లేదు. ఇప్పుడు వచ్చిన మందులు కానీ మనకు సప్లై చేసిన వాటిల్లో కూడా కరెక్ట్ మెడిసిన్ అంటే మనం తీసుకునే సిమ్టమ్స్ని బట్టి కరెక్ట్ మెడిసిన్ తీసుకుంటే అవి తగు మోతాదులో, అంటే ఎవరెవరి మా హోమియోలో మెయిన్ ఏంటంటే డోసేజ్ అన్నమాట. అంటే చిన్నపిల్లలు ఒక రకమైన డోసేజ్, పెద్దవాళ్ళలో ఒక రకమైన డోసేజ్ ఉంటుంది. మనం కరెక్ట్ డోసేజ్ని సెలెక్ట్ చేసుకొని డ్రగ్ని ఇస్తే వెంటనే తగ్గే అవకాశాలు ఉన్నాయి. అట్లా చాలా మటుకు చాలా మంది తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. మెయిన్ ఏంటంటే మా హోమియోపతిలో ఏంటంటే సింటమెటాల్స్ అనమాట. అంటే సిమ్టమ్స్ను బేస్ చేసుకొని మేము ఒక వ్యాధిగ్రస్తుడు మన దగ్గరికి వస్తే ఆ వ్యాధి ఏంది అనే దానికంటే ఆ వ్యాధి వల్ల అతనికి వచ్చే లక్షణాలు ఏమున్నాయో దాన్ని బట్టి మేము వాళ్ళకు మందులు ఇవ్వడం అనేది జరుగుతుంది. హోమియోపతిలో సాధారణంగా దీర్ఘకాలిక వ్యాధులకు ఎక్కువగా పనిచేస్తాయి. అంటే లైక్ చర్మ వ్యాధులు కానీ, శ్వాసకోశ వ్యాధులు కానీ, జాయింట్ పెయిన్స్ కానీ అని అనుకుంటారు. కానీ అక్యూట్గా అంటే అప్పుడప్పుడు పనిచేసేవి అంటే మా దాంట్లో కూడా కొన్ని పాలియేషన్స్ ఉంటాయి. అంటే ఎమర్జెన్సీగా కానీ ఏదైనా యాక్సిడెంట్ కేసులు అలాంటివి అయితే చూడం. కానీ కొన్ని అక్యూట్గా అంటే ఏదన్నా లైక్ ఇప్పుడు లా ఫీవర్ వచ్చింది, ఫీవర్ సిమ్టమ్స్ కానీ అన్నిటికీ మా దాంట్లో మందులు అయితే ఉన్నాయి.
ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కాళహస్తిలో ఏరియా హాస్పిటల్లోనే మన ఈ ప్రభుత్వ హోమియోపతి వైద్యశాల అనేది ఉందండి. దీంట్లో ఇప్పుడు వరకు అయితే ఎటువంటి మందుల కొరత లేదు. మందులు కూడా మనకు అన్ని అందుబాటులోనే ఉన్నాయి. దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. మేము సీజనల్ వ్యాధులలో కూడా చూడడం జరుగుతుంది. ఈ మామూలుగా ఈ మెనింజైటిస్ అనే అటువంటి వాటికి కానీ, ఈ మధ్య స్వైన్ ఫ్లూ వాటికి కానీ ఇన్ఫ్లుయెంజా వైరస్ అని చెప్పి మందులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఆ శ్వాసకోశ వ్యాధులకు ఆర్సెనికం ఆల్బు అనేది ఇవ్వడం జరుగుతుంది. జాయింట్ పెయిన్స్ కి ముఖ్యంగా మా దగ్గర రస్టాక్స్, బ్రయోని అనేది కూడా ఎక్కువగా అందుబాటులో ఉందండి, అవి ఇస్తున్నాము. తర్వాత ఆ మెనింజైటిస్ ఇదే కాకుండా ఒక నిమిషం.